Audio Jungle.
Friends, ఇది వచ్చేసి మన ఎక్కనాన్న బండి, వైమోల బండి. ఈ బండికి వచ్చేసి ఇంజన్ చేసి దగ్గర దగ్గర మూడు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు ఈ యొక్క బండి అనేది స్మెల్ వస్తుందట, మాడవసరం ఏమైంది అనేది మనం టెస్ట్ చేసి చెక్ చేద్దాం సెట్ చేద్దాం. ఓకే ఓకే ఫస్ట్ మనం మనోడు ఇంజన్ ఆయిల్ వాసన అడిగినమాట. వచ్చేసి మన బండికి ఏంటంటే మంచిదే ఆయిల్ ఆయిల్ పోసేది ఏంటంటే బ్రాండ్ మంచిదే అనమాట. సిహెచ్ ఫోర్ క్వాలిటీ ఆయిల్ పోస్తున్నాం. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం ఇంజన్ ఆయిల్ ఒకసారి ఏమైనా తగ్గుతుందా అని చెప్పేసి అడిగితే తగ్గట్లేదని చెప్పిండు. ఇంజన్ మొత్తం కండిషన్ బాగానే ఉంది. ఇప్పుడు దీనికి మనం ఒకసారి ఈ యొక్క వాల్వర్ అనేది ఓపెన్ చేసి చూద్దాం, ఏమైనా డమ్మీ అయిందని చూద్దాం అనమాట మనం. ఓకే, బండి బిఎస్ టూ బండి Ape auto. దీని చూడండి బి ఈ యొక్క వాల్వర్ అనేది ఎలా అయింది అనేది, లోపల బేదరి కిట్టు చూడండి ఎలా పగిలిపోయింది అనేది, మొత్తం పగిలిపోయి లోపల బాగా స్ట్రక్ అయింది అనమాట. చూడండి రబ్బర్ అనేది రబ్బర్ అనేది ఎప్పుడైనా కానీ మెత్తగా ఉంటుంది. చూడండి ఎంత హార్డ్ అయింది అనేది. ఇది హార్డ్ అయ్యి బండి రన్నింగ్లో స్మెల్ వస్తుంది అనమాట. డమ్మీ అయిపోయి డమ్మీ కూడా చూడండి అవతల అవతల అవతలకి ఓల్ అనేది బూడిపోయింది అనమాట. స్ప్రింగ్ కూడా మొత్తం డెడ్ అయిపోయింది, ముక్కలు ముక్కలు కట్ అయిపోయింది అనమాట. ఇంకోటి వచ్చేసి యువతలు చూడండి కట్ అయ్యి ఈ రబ్బర్ కూడా మొత్తం హార్డ్ అయింది అనమాట. అసలు ఇది ఇంత హార్డ్ కావడం గ్రేట్, ఇరిగిపోతుంది పుల్ల లెక్క. చూడండి కట్టి పుల్ల లెక్క అయిపోయింది అనమాట. తర్వాత వచ్చేసి ఇందులో కూడా లోపలిది రబ్బరు ఇందులో కూడా ఇరిగిపోయింది అనమాట. హార్డ్ అయిపోయి హార్డ్ అయిపోయింది బాగా మెత్త బాగా హార్డ్ అయింది అనమాట. చూసారు ఇందులో ఎంత హార్డ్ అయింది అనేది. ఇది ఇది దగ్గర దగ్గర వేసి వన్ ఇయర్ అయింది తిరిగేసి ఈ యొక్క బేదర్ కిట్ అనేది. చెమ్మర అట్లైనా చెమ్మర అట్లేదు అని చెప్పేసి వదిలిపెట్టినమాట. ఇంజన్ కూడా చూడండి ఎంత నీట్గా ఉంటుంది అనేది. ఇటు సైడ్ కూడా ఆయిల్ అనేది ఉండదు అనమాట. వాళ్ళ దగ్గర కూడా చూడండి ఎంత నీట్గా ఉంది అనేది. పైన కూడా వాళ్ళ ఎగ్దమ్గా ఉంది. కానీ ఇది ఓన్లీ బేదర్ కిట్ డమ్మి అయిపోయి స్మెల్ వస్తుందని పీకినాం, ఓపెన్ చేసినాం. ఓపెన్ చేసి చూస్తే లోపల మొత్తం కూడా హార్డ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని శుభ్రం సరిం చేసి కొత్త బేదర్ కిట్ ఎక్కించేద్దాం. ఇప్పుడు వాళ్ళ శుభ్రంగా మనం పెట్రోల్తో క్లీన్ చేసి కొత్త బేదర్ కిట్ ఎక్కించేద్దాం. ఓకే, తర్వాత వచ్చేసి వన్ ఇయర్ కింద పెట్టిన అనమాట ఇది.
ఓకే, ఇప్పుడు దీన్ని శుభ్రంగా తుడిచి ఎక్కిచేద్దాం. ఓకే, వాల్వర్ మొత్తం కూడా శుభ్రంగా క్లీన్ చేసిన. ఇప్పుడు వచ్చేసి దీనికి మనం ఈ యొక్క ప్లాస్టిక్ పై క్యాప్ అనేది పోయిందనమాట. దీన్ని తీసుకొచ్చిన కొత్తది వచ్చేసి గ్రూవ్స్ కంపెనీది. తర్వాత వచ్చేసి లోపల బేదర్ కిట్ కూడా గ్రూవ్స్ కంపెనీ అనమాట. ఇది వచ్చేసి డెబ్బై ఎనిమిది రూపాయలు ఎంఆర్పి న్యూ రేట్ అనమాట ఇది. ఇప్పుడు దీన్ని మనం శుభ్రం క్లీన్ చేసి ఎక్కిచేద్దాం. ఇందులో వచ్చిన ఐటమ్స్ వచ్చేసి కొత్త స్ప్రింగు చూసారా ఎలా ఉంది అది. తర్వాత వచ్చేసి క్యాపు లోపలిది, తర్వాత చిన్న క్యాప్, ఈ స్క్రూలు, రబ్బర్ చూడండి. ఇది ఇందాకది ఎంత హార్డ్ అయింది చూసారుగా, ఇది చూసారు ఎంత మెత్తగా ఉందనేది ఎలా ఉంటుంది అనమాట మంచిగుంటే సీల్ది. ఇప్పుడు దీన్ని మొత్తం కూడా ఇందులో ఎక్కిచేసి సెటప్ చేసి ప్లాన్ చేద్దాం. మెయిన్ ఇదనమాట ఇందులో వచ్చే రబ్బరు. మెయిన్ ఈ రబ్బర్ కంపల్సరీగా ఉండాలి. ఈ రబ్బర్ వల్ల మనకి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది అనమాట. ఇలా ఉంటుంది లోపల. తర్వాత క్యాప్ అనమాట. ఇక స్కూల్ ఫిట్ చేసి ఎక్కిచ్చేద్దాం.
నాలుగు చూద్దానలే.
ఓకే రైట్స్, లోపల సెటప్ అయిపోయింది. ఇప్పుడు పై క్యాప్ అనమాట. ఫస్ట్ స్ప్రింగ్ అనమాట. చూసారు ఎంత స్మూత్ ఉందని. రైట్స్, లాస్ట్ వచ్చేసి క్యాప్ అనమాట. ఇక ఓకే, వాళ్ళ సెటప్ అయిపోయింది. ఇప్పుడు దీని బండికి ఎక్కిచ్చేద్దాం. ఓకే, పెట్టేద్దాం ఇక. రైట్స్, దీనికి రెండు ఎల్కే స్క్రూలు ఫిట్టింగ్ చేద్దాం. ఇవి ఇప్పుడు టైట్ వేద్దాం.
ఓకే రైట్ ఫ్రెండ్స్, ఫిట్టింగ్ అయిపోయింది. ఓకే చూసారుగా ఈ యొక్క ఆటోని ఎలా సెట్ చేసినామని మనం. ఇది ఇంజన్లో మొత్తం కూడా బాగానే ఉందన్నమాట. పంపు నాజులు హెడ్ మొత్తం కూడా బాగానే ఉంది. ఇంజన్ కూడా తాగంటారంట. దీనికి వచ్చేసిన ప్రాబ్లం ఏంటంటే ఈ యొక్క బేదర్ కిట్ అనేది డమ్మీ అయింది. ఎప్పుడైనా మీరు కూడా మీ యొక్క ఆటోకి ఎప్పుడైనా కానీ మాడాల్సి వస్తే మాత్రం కంపల్సరీగా ఈ యొక్క బేదర్ కిట్ అనేది చెక్ చేయించండి. ప్లస్ ఇది బండి వచ్చినాక బండి చేయించినాకైనా కానీ ఎప్పుడైనా కానీ ఎన్ని నెలలకు ఒకసారి మార్చుకోవాలని చెప్పేసి అనుకుంటే మనం నాకు తెలిసిన వరకు కరెక్ట్గా నాలుగు నెలలకి లేదా ఎనిమిది నెలలకు ఒకసారి మార్చుకుంటే మంచిదన్నమాట మంచిదన్నమాట. ఇది డమ్మీ అయితే కూడా మాడాల్సిన అనేది వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, యొక్క వీడియో అయితే వీడియో నచ్చితే లేకండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay bye.